Hi friends, welcome back to our channel. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి bihar లో ఉన్నాం. bihar నుంచి రిటర్న్ అయిపోయినాం అనమాట. ఆలీ నగర్ అని చెప్పి ఉంది. ఇక్కడ నుంచి darbhanga, మనకు darbhanga ఎంత వస్తుంది? 50 ఉందా 60 ఉందా? 50-60 కిలోమీటర్లు, 50 నుంచి 60 వస్తుంది అనమాట darbhanga. darbhanga నుంచి ముజఫర్పూర్ పోతాం. ముజఫర్పూర్ తర్వాత డైరెక్ట్ చాప్రా, చాప్రా నుంచి మళ్ళీ మనము వారణాసి రూట్ వెళ్తాం అన్నమాట. సో ఇక్కడ చాయ్కి అయితే ఆపినాం ఇక్కడ bihar లో చూడండి. అండ్ మనకి చాయ్ ఇచ్చిరా చూడండి, చాయ్ ఇంత చల్లగా ఉందండి ఇక్కడ. వామ్మో చూడండి, అసలు ఈ మంచుకు ఏమైనా అవుతుందా మీకు? ఫోన్లో కూడా క్లియర్గా కనబడుతుంది మంచి అయితే. ఇగో మన బండి అగో అక్కడ ఉందన్నమాట. రిటర్న్ అయిపోయినాం ఇక్కడ నుంచి. దింపి కూడా చాలా అంటే చాలా కూల్గా ఉంది. నేను లోపల నాది టీషర్ట్ వచ్చేసి కొంచెం స్వెటర్ లెక్కనే ఉంటుంది అనమాట. అది ప్లస్ ఇది వేసుకున్నాక కూడా కొంచెం చలి వస్తూనే ఉంది. ఇది చూడండి బాబు చూడండి భలే వేసుకున్నాడుగా. ఇక్కడ ఛాయ్ చూడండి. ఇంకో పొద్దుగాల అన్న మంచి దేవుని పాటలు పెట్టుకుండు. ఇక్కడ మొత్తం ఇట్లాంటి దాంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇట్లా కొంచెం మట్టి దాంట్లో ఇస్తారు ఛాయ్. కొంచెం చక్కెర తక్కువ వేసింది కానీ చిక్కటి పాలు ఎక్కువ ఉన్నాయి. మరి పాలేనో ఇంకా పాల ప్యాకెట్లేనో తెలియదు. ఇప్పుడు ఛాయ్ కావాలనగానే లేసు లేసే ఛాయ్ పెట్టినారనమాట మన కోసం. సో ఛాయ్ తాగైతే బయలుదేరిపోతాం. ఇక్కడ నుంచి మన హైదరాబాద్ వచ్చేసి ఒక 1650, 50 నుంచి 1700 దాకా వస్తుంది అటు ఇటు. మనకు గూగుల్ మ్యాప్స్లో ఇది కొట్టుకుంటే మనకు 1640, 1650 చూపిస్తుంది. కానీ కొంచెం సందు సందులలో ఉంటుంది కాబట్టి ఆ రోడ్లో మన బండి పోదు అన్నమాట. సో కాబట్టి మెయిన్ హైవే నుంచి పోవాలి కాబట్టి గూగుల్ మ్యాప్స్లో మెయిన్ హైవే చూపించకుండా షార్ట్ కట్ షార్ట్ కట్ చూపిస్తాను అనమాట గూగుల్ మ్యాప్స్. కాబట్టి ఖచ్చితంగా 1700 దాకా రావచ్చు. సో ఛాయ్ తాగైతే బయలుదేరిపోతాం. ఛాయ్ తాగి స్టార్ట్ అయిపోయినాం. చూడండి ఎట్లుందో, మంచువా ఇది లేకపోతే పొగనా అర్థం కావట్లేదు. పొగ అయితేనో ఇట్లా పోతుంది కానీ ఇది మంచిగా అన్నమాట. మన అద్దాలు అయితే తెల్లగా అయిపోయినాయి మంచుకు. దగ్గర పోయినాక కూడా ఏముంది ఏం లేదు అనేది అర్థం కావట్లే. మనోన్న అయితే షారుఖ్ ఖాన్ అయితే నైట్ మొత్తం సంపుకున్నారు. ఇప్పుడు పండుకోమని చెప్పిన జరసేపు. ఆ రోడ్డు సందులల్లా అటు ఇటు ఎటు పడితే అటే వాళ్ళకి నచ్చినకెళ్ళి తిప్పిరట. అట్లా అయిపోయింది పరిస్థితి. వాళ్ళకు రోడ్లు తెలియక అటు ఇటు తిప్పడం వల్ల మనకు లేట్ అయిపోయింది. అసలు యాక్చువల్గా మనం 2 గంటలకు స్టార్ట్ అయితే ఈ పాటికల్లా ముజఫర్పూర్లో ఉండేటోళ్ళం. కానీ ఇంకా తప్పదు, కొంచెం లేట్ అవుతుంది. మనం ఇంకా ఒక రోజులో అయితే బండి హైదరాబాద్లో పెడదాం అనుకుంటున్నాం. ఒక 3-4 గంటలు అటు ఇటు కానీ, ఎందుకంటే మేము ఇద్దరే ఉన్నాం కాబట్టి ఇక లేట్ ఏమి ఉండదు. ఇంకోటి రోడ్డు కూడా నాన్ స్టాప్ పోతాం, మాకు రోడ్లు తెలుసు కాబట్టి. ఇప్పుడు అప్పుడంటే వాళ్ళ darbhanga నుంచి వాళ్ళ ఊరికి రోడ్లు తెలియకపోవడం వల్ల లేట్ అయింది అనమాట. darbhanga సిటీ దాటి ముజఫర్పూర్ రూట్కి అయితే తీసుకున్నాం అనమాట. ఇది మొత్తం హైవే. మనకు పాట్నా వచ్చేసి లెఫ్ట్ సైడ్ నుంచి పోతుంది, ముజఫర్పూర్ ఏమో ఇటు రైట్ సైడ్లో ఉంటుంది అనమాట.
ఇప్పుడు మనకు రైట్ సైడ్లో మొత్తం నేపాల్ ఉంటుంది అనమాట. దగ్గరలో ఒక 30 కిలోమీటర్స్, అక్కడక్కడ 15 కిలోమీటర్స్ కూడా ఉంటుంది. కాకపోతే మనం ఇప్పుడు కొంచెం దూరంలో ఉన్నాము. Darbhanga నుంచి ఒక 60-65 కిలోమీటర్లు వస్తుంది ముజఫర్పూర్. ఇప్పుడు మనకు ఒక గంట గంట అంతే, గంటకి ఎక్కువేం పట్టదు. కొంచెం మంచు ఉంది కాబట్టి ముందు కొంచెం లేట్ అవుతుంది అంతే. చూస్తున్నారు కదా ఎట్లా వస్తుందో మంచు చూడండి. అసలు ముందు ఏం బండ్లు ఉన్నాయో ఏందో కూడా దగ్గర విన్నాక కూడా కనిపిస్తలే. అక్కడ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏమాత్రం తగ్గలేదు. టైం వచ్చేసి అయితే 8 అవుతుంది. ముజఫర్పూర్ పోయేసరికి 9. ఇంక అటు నుంచి అటు చాప్రా రూట్ తీసుకొని చాప్రా ఒకటి దాటినామంటే మనకు మళ్ళా ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. ఈ సందులలో కొంచెం రోడ్లు కన్ఫ్యూజ్ కన్స్ట్రక్షన్స్ లెక్క అవుతున్నాయి అనమాట. సో చూసుకొని పోవాలి. ఇట్లనే స్ట్రైట్గా మనము బ్యాక్ సైడ్ పోతే మనకు పూర్ణియా అంటే మనం వెస్ట్ బెంగాల్కి ఎంటర్ అవుతాం అనమాట. కృష్ణాగంజ్ ఇంకా అట్లనే సిలిగురి రూట్కి అయితే పోవచ్చు. ఇంకా చూడండి ఇక్కడ బోర్డు మీద వచ్చేసి పాట్నా 130 కిలోమీటర్స్ అని ఉంది. మనకు పాట్నా నుంచి కూడా పోవచ్చు, కాకపోతే కొంచెం లాంగ్ ఉంటుంది. ముజఫర్పూరే బెస్ట్ అనమాట.
మంచు మాత్రం చూడండి ఒకసారి, పోతున్నా కొద్దీ పెరుగుతూనే ఉంది. వచ్చి డైరెక్ట్ అద్దంకు తాకుతుంది ఆ మంచు అయితే. ముందు మనకు ఒక కారు ఉంది, ఆ కారు కూడా మనకు చాలా దగ్గరలో ఉంది కానీ అది ఏమాత్రం కనిపిస్తలేదు. ఇండికేటర్లు వేసుకొని పోవాల్సి వస్తుంది ఈ రోడ్లో. చూడండి రైట్ సైడ్లో మంచు, ముందు మంచు, పోతుంటే పోతుంటే విపరీతమైన మంచు పడుతుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు మేము బిహియా అనే దగ్గర ఉన్నాం అనమాట. బూక్సర్ ఇంకా ఆరహా రోడ్ అని చెప్పి ఉంటది అనమాట. అంటే మనము ముర్సఫాపూర్ రోడ్ తీసుకొని ఇటు వచ్చేసినాం అనమాట. అంటే వారణాసి రోడ్కి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ప్రస్తుతం టైం వచ్చేసి 1 అవుతుంది, కానీ ఒకటిలాగా లేదు. నాకు మార్నింగ్ మార్నింగ్ ఒక 5-6 అవుతుంది కదా, అట్లా అనిపిస్తుంది. ఇక్కడ మేమైతే ఏదైనా తిందామని చెప్పి ఆయన మనోడు ఇప్పుడే లేచిండు షార్క్ అని అయితే. సో మనోడు ఉండి అన్న సమోసాలు తిందాం, ఇప్పటి వరకు ఇది తిందాం నార్మల్గా అయితే, తర్వాత దావా దగ్గర అయితే ఆగి ఏమన్నా తింటే తిందాం అన్న అని చెప్పి మాట్లాడతారు. ఇప్పుడైతే సమోసాలు తీసుకుంటున్నాం అనమాట. పార్సల్ ఎన్ని తీసుకున్నావు? రెండా? ఏం తీసుకో సార్లే, ముందే నన్ను తినడానికి ఆప్తం కట్టాను. ఇదన్నమాట. ఇక్కడ స్వీట్లు చూడండి, ఇక్కడ స్వీట్లు ఎక్కడ చూసినా రోడ్ల మీద ఒక సిటీ వచ్చిందంటే ఖచ్చితంగా స్వీట్లు అయితే ఉంటున్నాయి. ఇక్కడ అటు సైడ్ కూడా కొన్ని కనిపించినాయి ఒక ఆడ. ఇగో ఇప్పుడు అది ఇంకా అట్లనే చాలా ఉన్నాయి అనమాట ముందు ముందు కూడా. ఈ మన బండి ఒక అటు సైడ్ పెట్టినాం, ఈ బస్ కంటే ముందు ఉంది. ఇప్పుడు మనకి సింగిల్ రోడ్లోనే ట్రావెల్ చేస్తాం. ఇదన్నమాట మనం ఇక్కడ నుంచి రైట్ సైడ్ నుంచి ఇటు వచ్చినాం అనమాట. సో ఇది ఇక్కడ పరిస్థితి అయితే. నాకు తెలిసినంత వరకు మన తెలంగాణనే బెస్ట్ అన్ని స్టేట్లతో పోల్చుకుంటే. సో ఇంకో 2-3 కూడా ఉన్నాయి, బట్ ఎక్కడ చూసినా కూడా వాతావరణం ప్రకారమైన, ఒక ఫైనాన్షియల్ ప్రకారమైన ప్రతి ఒక్కటి అనుకూలంగా ఉంటుంది మన తెలంగాణనే. ఇక్కడ చూడండి ఇప్పుడు మనం ప్రజెంట్ bihar లో ఎట్లుందన్నమాట, మొత్తం మంచు మంచు. ఇంకా అట్లనే ఉత్తరప్రదేశ్లో కూడా మంచు మంచిగా ఉంటుంది. ఎప్పుడు ఎండ అసలు ఇంతవరకు ఎండ కూడా నాకైతే కనపడలేదు bihar కి వచ్చిన దగ్గర నుంచి. చూడండి నా నోట్ల నుంచి పొగలు వస్తున్నాయి ఇప్పుడు కూడా. ఇదన్నమాట పరిస్థితి.
అదే ఇప్పుడు మన దగ్గర అదే ఒకటింటికి మంచి ఎండ కొడతా ఉంటుంది గరం గరంగా. తీసుకున్నావా? మళ్ళీ మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. తీసుకొని బండ్లోకి ఎక్కుకుంటూ మాట్లాడదాం. మళ్ళీ స్టార్ట్ అయినాం మనము. వారణాసి పోయేసరికి మనకు వచ్చేసి ఒక 2 గంటలు పడుతుంది కావచ్చు. మన దాంట్లో డీజిల్ కొంచెం తక్కువ ఉన్నది. ఒక 60-70 కిలోమీటర్లు పోయిన తర్వాత ఫుల్ ట్యాంక్ చేపిస్తే అయిపోతుంది. 60 అప్పటి వరకు పోతూనే ఉంటుంది. ఒక 70 కిలోమీటర్ల వరకు మనకు ఎట్లాంటి ప్రాబ్లం లేదు. ఇదే రోడ్డు స్ట్రైట్గా పోయి మళ్ళీ మనం రైట్ తీసుకోవాలన్నమాట. వారణాసి హైవే వస్తుంది. ఆ హైవే ఎక్కినామంటే ఇక మనకు హైదరాబాద్ పోయేంత వరకు ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. మేము ఇప్పుడు రివా దగ్గర ఉన్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది. ఇక్కడ 9 గంటలకైతే తిందామని చెప్పి దావా ఆగినాం అనమాట. అండ్ మనకు మిక్స్ వెజ్ చెప్పిన మిక్స్ వెజ్ అయితే వచ్చింది. రోటీస్ తీసుకొస్తున్నారు. ఇక తిని మళ్ళీ బయలుదేరడమే, మనం ఆగడం ఉండదు. ఇంకా మనకు హైదరాబాద్ వచ్చేసి ఒక 900 నుంచి 1000 మధ్యలో ఉందన్నమాట. మనకు ఇంకా ఒక రేపటి 11-12 వరకు ఉండొచ్చు రేపటి కల్లా. యాక్చువల్గా మనం వచ్చేసి ఇంకొంచెం ముందే ఉండాలి, ఒక 300-400 కిలోమీటర్లు ముందు ఉండాలి. కానీ అక్కడ వాళ్ళు దారి తెలియక నైట్ మొత్తం అటు ఇటు తిప్పేసరికి మనకు కొంచెం ఎఫెక్ట్ అయిందన్నమాట. ఆ టైం అనేది ఇప్పుడు మనకు మన మీద పడుతుంది ఇప్పుడు రిటర్న్లో. సో రేపు 11-12 వరకు అలా ఉంటాం అని అంచనా. చూడాలి మరి ఎట్లుంటుందో. రోటీస్ రాగానే తిని మళ్ళీ బయలుదేరిపోతాం. మేము వచ్చేసి కర్రీ వచ్చేసి ఆల్ మిక్స్ వెజ్ చెప్పినాం అన్నమాట. మొత్తం అంతా ఏ కూరగాయలు వీళ్ళు ఏమేస్తారు మరి, పన్నీరు ఇంకా అట్లనే ఏ కూరగాయలు వీళ్ళు వాడతారో అవి వేసినట్టు ఇందులో. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మాత్రం చలి మాత్రం బీభత్సంగా ఉంది. bihar కాడి నుంచి మొదలు పెడితే అది డే టైంలో కాబట్టి మనకు అంత అర్థం కాలే, కానీ అక్కడి నుంచి ఇప్పటి వరకు కూడా బాగా మొత్తం అదే మంచు, కొంచెం కూడా అసలు ఎండ అయితే నాకు అసలు కనపడలేదు ఈరోజు మొత్తానికి అయితే. మస్తు ఈ స్వెటర్ లోపల నాకు కొంచెం మందం టీ షర్ట్ ఉంది, మళ్ళీ ప్లస్ బయట నుంచి స్వెటరు అయినా కూడా చల్లగా ఉందన్నమాట లోపల. తొందర తొందర తిని ఎప్పుడు పోయి బండిలో వండుకుందాం రా అన్నట్టుంది పరిస్థితి అయితే కదా.
చలిపోతాం మామూలు లేదన్న.
అది విషయం. చలి అయితే బాగుంది. తొందర రోటీస్ వస్తే తిని బయలుదేరాలి, అదొకటే ఉంది. కూర ఏమో చల్లగా అయిపోతుంది చలికి, వాళ్ళేమో రోటీస్ ఇంకా తెలియదు. తిన్నాం, ఇక జర్నీ అయితే స్టార్ట్ చేయడమే. ఇక్కడ మొత్తం మంచు పడుతుంది. బయటికి దిగితే మొత్తం మనకు వర్షం పడితే చిన్న చిన్న తుప్పరు పడితే ఎట్లయితే సేమ్ అట్లా అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఆడ కార్ మీద కూడా మొత్తం వర్షం పడ్డట్టుంది అనమాట. వెహికల్ అయితే స్టార్ట్ చేసేసినాం, ఇంకెక్కడ ఆగడం అయితే లేదు. బయటికి దిగుదాం అంటే భయం అవుతుంది అసలే, ఎందుకంటే అంత చలి ఉంది, అసలు తట్టుకోలేనంత చలి. నేనైతే ఇప్పుడు పడుకుంటా. చూడండి ఎట్లొస్తుందో అసలు మంచు మొత్తం. ఇట్లా మనకు ఏమంటారు, గాలి దుమ్ము, గాలికి దుమ్ములేస్తుంది కదా, సేమ్ ఆ టైప్లో వస్తుంది అనమాట.
అసలు రోడ్డు కూడా ఏమంతా కనపడతలేదు. 60 స్పీడ్ కంటే ఎక్కువ పోలేము ఈ నైట్లో. ఫ్రెండ్స్, నేనైతే హైదరాబాద్కి వచ్చేసిన. మన ఇంకో డ్రైవర్ని అయితే కామారెడ్డిలో దింపేసిన. మనోంది కామారెడ్డి అని చెప్పినా కదా, అక్కడి నుంచి ఎక్కించుకొని మనం కిరాయి పోయేటప్పుడు. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఇక్కడ సికింద్రాబాద్ దగ్గర ఉన్నాం. లెఫ్ట్ పోతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అండ్ మనము రైట్కి వెళ్తే మాత్రం బేగంపేట, స్ట్రేట్గా పోతే ట్యాంక్ బండ్ అన్నమాట. జస్ట్ ఇప్పటిదాకా కొంచెం మనకు బండి పని ఉండడం వల్ల చేపించిన. నేను వచ్చి ఆల్రెడీ ఒక 2 గంటలు అయితేనే ఉంది. నైట్ బాగా మంచు, ఇంకా అట్లనే కొంచెం పొగ పొగ వచ్చేసరికి మనోడు స్లోగా వచ్చేసిండు అనమాట. అందుకోసం కొంచెం లేట్ అయింది. యాక్చువల్గా 1-2 ఇంటికల్లా ఉండాల్సింది, కానీ 5 అయింది హైదరాబాద్కి వచ్చేసరికి. ఇంకట్లనే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో లైక్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.